Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది ఒక అసాధారణమైనటువంటి ఆర్టికల్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే చాలామందికి భారతదేశం నుంచి, ముఖ్యంగా మన తెలుగు వాళ్ళకి, అమెరికాలో మన వాళ్ళని చాలామంది స్థిరపడిపోయి ఉన్నారు కదా, వాళ్ళని చూసినప్పుడల్లా మీ పిల్లల్ని ఏం చేస్తారంటే అమెరికన్ పంపిస్తా చదివించి, అక్కడ చదివేలా చేస్తా, అక్కడ ఉద్యోగం చేసుకునేలా చేస్తా, మా వాడు అమెరికా వెళ్తాడు, మా అమ్మాయి అమెరికా వెళ్తుంది, అమెరికా సంబంధం చూసి చేస్తా మా వాళ్ళకి, ఇలా మన వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. బట్ you know ఈరోజు అంటే వాళ్ళ పరిస్థితులు అక్కడ ఎలా ఉంటాయి, నిజంగా పూల పాన్పులా ఉన్నాయా అన్నటువంటి దానికి అక్కడ ఉన్నటువంటి ఒక ఒక ఉద్యోగి, ఒక భారతీయుడు, అందున తెలుగువాడు చెప్పినటువంటి విషయాలు చూస్తే కనువిప్పుగాక మాందో. దీనికంటే హ్యాపీగా మన ఊళ్ళో మన కళ్ళ ముందే ఉంటారు కదా అని. అంటే అఫ్కోర్స్ ఇలాంటివన్నీ ఎన్నో సినిమాల్లో కూడా చూసామనుకోండి, కానీ మన ఒరిజినాలిటీ దగ్గరకు వచ్చేసరికి లైఫ్ అలా ఉండదు కదా. అఫ్కోర్స్ ఇంకా మాట్లాడితే ఎక్కడైనా సరే ఉద్యోగంలో ఆ స్ట్రెస్ అనేది ఎక్కడైనా తప్పదు, అది మనం తీసుకున్నంతసేపే. ఆ స్ట్రెస్ని మనం తీసుకోకుండా హ్యాపీగా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతే ఇబ్బంది ఏమి ఉండదు. కానీ కొన్ని చోట్ల అలా ఉండదు, అనవసరంగా ఆ స్ట్రెస్ మన మీద పడుతూ ఉంటుంది. అలాగే ఈ లేఖలో అతను రాసినటువంటి విషయాలు చూస్తే ఆ సవాళ్ళు ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి వినడానికి కొన్నిసార్లు. సో అమెరికా కళ అనేటువంటిది ముందుగా అందరూ పక్కన పెట్టేసి మనం ఇక్కడ ఎలా అనేది ఆలోచించుకుంటే అప్పుడు భళా అంటారు. సో అమెరికాలో ఉన్నత విద్యాభ్యాసానికి వీసా రాగానే ప్రపంచాన్ని జయించినంత సంతోషంగా ఉంటుంది. యూనివర్సిటీ నుంచి మంచి గ్రేడ్లతో పట్టాలు అందుకున్నాక మనకి ఇంకా తిరిగే లేదు, అక్కడ ఉద్యోగాలు చేసుకుంటాం, వ్యాపారాలు చేసుకుంటాం, మందేమందరా ఎవడరా మన్నా ఆపేదని సినిమా డైలాగులు చెప్పేసుకుంటూ వెళ్తాం. అయితే ఇలా ఉద్యోగంలో చేరిపోయి బాగా సంపాదించేస్తూ వారాంతాల్లో విహారయాత్రలు, అక్కడ ట్రెక్కింగ్లు, పబ్బింగ్లు, క్లబ్బింగ్లు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరగడాలు, ఇవన్నీ చూసిన తర్వాత నేను ఇక్కడ ఎందుకు ఉండిపోయాను రా అని ఇండియాలో ఉన్న వాళ్ళ మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ అక్కడ వాళ్ళకి ఎలా ఉంటుంది, అది పూలపాన్పు కాదు అని, ప్రస్తుత పరిస్థితుల్లో జీవితం అత్యంత కఠినంగా ఉంది అని అగ్రరాజ్యంలో ఉద్యోగం చేస్తున్నటువంటి ఒక భారతీయుడు మన సోదరుడు చెప్పినటువంటి మాటలు. చాప్మన్ యూనివర్సిటీ గ్రాడ్యుయేట్ అయిన గౌరవ్ చింతమనేని ఉద్యోగ జీవితంలో మొదటి ఏడాది తాను పడిన మానసిక శారీరక ఒత్తిడి గురించి చెప్తూ, గ్రాడ్యుయేషన్ తర్వాత దేశంలో సగం దూరం ప్రయాణించి కొత్త నగరానికి వెళ్లడం జీవితంలో అత్యంత సవాల్తో కూడుకున్న సమయం. ప్రస్తుతం ఒక ప్రముఖ ఈ కామర్స్ కంపెనీలో అసిస్టెంట్ స్టోర్ మేనేజర్గా పనిచేస్తున్నాను. నేను వారానికి అరవై గంటల వరకు పనిచేస్తున్నాను. ఇది నేను కాలేజీ తర్వాత ఊహించుకున్న జీవితానికి పూర్తి భిన్నంగా ఉంది అంటూ తను చెప్పాడు. అఫ్ కోర్స్ కాలేజ్ జీవితం అనేది అప్పటిదాకా ఫ్రెండ్స్ తోటి కబుర్లు, కాలక్షేపాలు, తిరగడాలు, పబ్బులు, క్లబ్లు అవన్నీ అయిపోయిన తర్వాత ఉద్యోగానికి వచ్చిన తర్వాత ఇంకేముందిరా ఇక్కడ వన్ డే అనుకుంటాం. కానీ నెక్స్ట్ డే నుంచి తెలుస్తుంది, బాబు మనం ఇక్కడ జల్సాలు చేయడానికి ఇంకో దానికి కాదు వచ్చింది, పని చేయడానికి అని. ఆ పనిలో ఎన్ని రకాలు ఉంటాయి, ఎలా ఉంటాయి అనేది అప్పుడు తెలుస్తూ వస్తుంది. సో ఇక్కడ అక్కడ ఎక్కడైనా ఒకటే ఉంటుంది, ఊహించుకున్న దానికి రియాలిటీకి చాలా డిఫరెంట్ ఉంటుంది. అది అమెరికా అయినా అమలాపురం అయినా. ఇక తను ఇంకో కొన్ని మాటలు చెప్పాడు. నేను డిఎంవి ప్రాంతానికి వచ్చినప్పుడు టీవీలో చూసే లేదా సోషల్ మీడియాలో ఊహించుకునే ఇరవై ఏళ్ల తొలి దశ జీవితాన్ని గడుపుతా అనుకున్నాను. ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉద్యోగం, పని తర్వాత సహోద్యోగులతో డ్రింక్స్, మెట్రోలో అపరిచితులతో మాటలు కలిపి స్నేహితులుగా మార్చుకోవడం వంటి ఊహించుకున్నాను. వారాంతాల్లో బ్రంచ్లు, కాఫీ షాపుల్లో సైడ్ ప్రాజెక్టులు, కొత్త నైపుణ్యాల కోసం రాత్రిపూట ఆన్లైన్ కోర్సులు ఇలా అనుకున్నాను. కానీ వాస్తవికత చాలా భిన్నంగా ఉంది.
గత ఏడాది కాలంలో వారానికి యాభై నుంచి అరవై గంటల పాటు పనిచేశాను. చాలా రోజులు ఉదయం మూడు గంటలకే నిద్రలేచి విధులకు హాజరయ్యాను. దాదాపు తొంభై ఐదు శాతం వారాంతాల ఆఫీసులో గడిపాను. అరుదుగా సెలవు దొరికితే బయటికి వెళ్ళి ఎంజాయ్ చేసేంత ఓపిక కూడా ఉండేది కాదు. వరుసగా ఆరు రోజులు పనిచేసి అలసిపోయి వేల మైళ్ళ దూరంలో ఉన్న స్నేహితులు, కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి మాత్రమే కాస్త సమయం దొరికేది అంటూ వాపోయారు. కొత్త నగరంలో స్నేహితులను చేసుకోవడం నేను ఊహించినంత సులభం కాదు. నా జీవితం ఎక్కడో కాలేజీలోనే ఆగిపోయిందా అని కూడా అనిపించింది. నిజం చెప్పాలంటే ఆగలేదు, కానీ కాలేజీ నుంచి వాస్తవ ప్రపంచంలోకి మానసికంగా మారడం నేను ఊహించిన దానికంటే చాలా కష్టంగా ఉంది. అయితే ఇది ఎందుకు ఆయన పోస్ట్ చేశాడు అన్న దానికి కూడా జస్టిఫికేషన్ ఇచ్చాడు. ఇది నాలాగా చాలామంది అంటే ఎన్నో సినిమాల్లో చూపించారు, చాలామంది ఎక్స్పర్ట్స్ కూడా చెప్పారు అమెరికా జీవితం అంటే అంత ఆషామాషి కాదు అని. అయినా మనం ఎలాగో పట్టించుకోనుకున్నది వేరే విషయం. కానీ ఎందుకు ఇది పోస్ట్ చేశానంటే సర్దుకుపోవడానికి ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరికి ధైర్యం చెప్పడానికే. మీరు కూడా గ్రాడ్యుయేషన్ తర్వాత మొదటి సంవత్సరంలో ఉండి సర్దుకుపోయి కష్టపడుతుంటే మీరు ఒక్కరు మాత్రమే ఇలా ఇబ్బంది పడుతున్నారు అనుకోద్దు, మీలాగే చాలామంది ఇవే సవాళ్ళు ఎదుర్కొంటున్నారు అని చెప్పడం కోసం అని చెప్పి. వాస్తవమే. అలాగని చెప్పి అన్ని అన్ని సెగ్మెంట్స్లోనూ ఇలాగే ఉండాలి, సర్దుకుపోతూ ఉండాలంటే అన్నిటికీ సర్దుకుపోదాం రండి అంటే కుదరదు. కొన్నిసార్లు సవాళ్ళని ఎదుర్కోవాలి, కొన్నిసార్లు సాహసం చేయాలి, కొన్నిసార్లు తెగించాలి. అదే జీవితం. అది అమెరికా అయినా, ఇందాక చెప్పినట్టు అమలాపురం అయినా. సో అమెరికా కలలు ఉన్నటువంటి వాళ్ళు కష్టపడాలి అనుకుంటే వెళ్ళిపోండి. సర్దుకుపోవాల్సినటువంటి అవసరం ఇవి నేనే సర్దుకుంటున్నానా అనుకునేది మాత్రం పెట్టుకోద్దు అనేది సోదరుడు గౌరవ్ చెప్తున్నటువంటిదే కాదు, ప్రతి ఒక్కళ్ళు మానసిక వికాస నిపుణులు కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, అంతెందుకండి మన ఇంట్లో వాళ్ళు కూడా కావచ్చు, చెప్పేటువంటి విషయమే. సో ఇది అక్కడ ఉండేటువంటి జీవితం మీద ఒక చిన్న ఆర్టికల్. మరి మీరేమనుకుంటున్నారు? అమెరికానే కాదు విదేశీ జీవితం అంటే మరి అంత ఈజీ అని అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.